Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినం ప్రభువుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. చేయండి మీ అందరికీ కూడా ప్రభునామున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు తన కృపతో నింపి దీవించి మనందరినీ బలపరచును గాక. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం నుండి 145వ కీర్తన, 145వ కీర్తన గమనించండి. 18 వచనాన్ని చదువుకుందాం. గమనించండి, తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి యెహోవా సమీపముగా ఉన్నాడు. తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు సమీపముగా ఉన్నాడు. ఎంత సమీపం అంటే అడిగితే ఆశీర్వాదాలు ఇచ్చేంత సమీపముగా ఉన్నాడు. యెహోవా అందరికీ సమీపముగా ఉన్నాడు అంటే ఆయన అందుబాటులో ఉన్నాడు. కానీ అందని దేవుడు కాదు, ఆయన దూరస్తుడు కాదు, ఆయన మనందరికీ దగ్గర వాడే, ఆయన మనందరి వాడే. కానీ అందరి వాడు మాత్రం కాదని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. దావీదు స్తుతి కీర్తనలో మనం గమనిస్తే, దావీదు స్తుతి కీర్తన అనేది ఒక ఉద్యానవనం. ఆ వనములో అనేక పూలు పుష్పిస్తాయి. కాబట్టి ఈ 145వ కీర్తన ఆయన ఉద్యానవనంలో పుష్పించినటువంటి పుష్పరాగము, పుష్పగీతము, స్తుతి కీర్తనని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే కీర్తనకారుడు ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడు. గమనించండి, మరి తనకు మొరపెట్టు వారందరికీ, తను నిజముగా మొరపెట్టు వారికి యెహోవా సమీపముగా ఉన్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన సమీపముగా ఉన్న దేవుడని, మనతో ఉన్న దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 57వ అధ్యాయము 15వ వచనం గమనిస్తే, మహాగణుడు, మహాపరిశుద్ధుడు, నిత్య నివాసమైనవాడు ఇలాగ సెలవిస్తున్నాడని వాక్యంలో సెలవిస్తుంది. నిజమే దేవుని గమనించండి, ఆయన మహోన్నతమైన స్థలంలో నివసించువాడు అయినను వినయముగల ప్రాణం ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణం ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దను, దీన మనసు గల వారి యొద్ద ఆయన నివసించే దేవుడు. దేవుడు ఎక్కడ ఉంటాడు? వినయము గల వారి యొద్ద, దీన మనసు గల వద్ద ఆయన నివసించే దేవుడని దేవుని జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఎవరికి సమీపముగా ఉంటాడు? ఎవరు దీన మనసు కలిగి ఉంటారో, ఎవరు మంచి మనసుతో ఉంటారో, ఎవరు నలిగిన మనసు కలిగి ఉంటారో వారి దగ్గర దేవుడు ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఎవరికి సమీపముగా ఉన్నాడు? యెహోవాకు మొరపెట్టువారు, నిజముగా మొరపెట్టువారికి, సమీపంగా ఉన్నాడనే విషయాన్ని దేవుని మీద జ్ఞాపకం చేసుకుందాం. నిజముగా ఆయనకు మొరపెట్టాలి. మొరపెడితే ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కన్నీటితో మొరపెట్టాలి, యథార్థంగా మొరపెట్టాలి, దేవుని వైపు తిరిగి మొరపెట్టాలి, పశ్చాత్తాపంతో మొరపెట్టాలి. అంత మాత్రమే కాదు, చెప్పశక్యము కానీ మూలుగులతో ఆయన ప్రార్థిస్తే ఆయన మన ప్రార్థన విని, మన విజ్ఞాపన విని మనకు మేలు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు, మన మధ్య కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే ఆయన ఇమ్మానుయేలుగా ఈ లోకానికి వచ్చాడు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడని అర్థం. దేవుని మీరు గమనించండి, మూడు భావాలు ఉన్నాయి. మొట్టమొదటి భావం ఇమ్మానుయేలు అనగా దేవుడు మన వంటి వాడు, దేవుడు మన మధ్య ఉండువాడు, దేవుడు మనకు తోడుగా ఉండువాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఇలాగా దేవుడు మన వంటి వాడు. మనం ఎలాగున్నామో దేవుడు అలాగ ఉంటాడు. అందుకే ఆయన మన మధ్య ఉన్నవాడు. ఆ వాక్యము శరీరధారి కృప సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించినని లేఖనం సెలవు చేస్తుండగా దేవుని బిడ్డ గమనించండి, ఆయన మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు, మన మధ్య ఆయన తన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కన్నీటితో ప్రార్థన చేయాలి. హిజ్కియా మరణకరమైన వ్యాధి వచ్చినప్పుడు నీవు మరణమవుతున్నావు, నీ ఇంటిని చక్కబెట్టుకుని యెషయా ద్వారా వర్తమానం పంపించినప్పుడు హిజ్కియా దేవుని వైపు మళ్ళీ దేవుని వైపు చూసి దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక ఉంచి ఆయన మొరపెట్టాడు. గమనించండి, హిజ్కియా కన్నీరు కార్చాడు. గమనించండి, మరణము నుండి తప్పించుటకు ఆయన మొరపెట్టిన విధానము చాలా గొప్పదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనంలో అంటాడు, దేవుడు అంటాడు, నీవు కన్నీళ్లు విడుచుట చూసితిని, నీ ప్రార్థన అంగీకరించినాను. చూసారా, మనము కన్నీటి ప్రార్థన ఆయన ఆలకించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. హిజ్కియా కన్నీటితో ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే హిజ్కియా కన్నీటితో ప్రార్థన చేశాడో దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి, అంగీకరించి, ఆయన కరుణించి, కాపాడి, దీవించి, ప్రేమించి, ఆదరించి బలపరిచినట్లుగా దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈరోజు కూడా నీవు నేను దేవుని దగ్గర కన్నీటి ప్రార్థన చేస్తే మన మొర విని ఆయన మనకు మేలు చేస్తాడు. నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని యిర్మీయా ద్వారా మాట్లాడిన దేవుడు మనకు ఉత్తరం ఇస్తాడు, మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో, ఆయన సముఖంలో మనము ఇప్పుడే ఒక మంచి తీర్మానం చేసుకుందాం. ఏంటి ఆ తీర్మానం అంటే, దేవునితో మనము సహవాసం చేయుటకు దేవుని గమనించండి, నిజముగా మొరపెట్టాలి. దేవునితో సహవాసం చేయుటకు నిజముగా మనం మొరపెడితే ఆయన మేలు చేస్తున్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మొరపెట్టినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. Amen. May God bless you.